ఇదేంటంటే ఈ గిన్నెతో గిన్నెడు పచ్చి పచ్చి కొబ్బరి సన్న ముక్కలు తరిగేసి ఇట్లా మిక్సీ పట్టుకొని ఇందులో పోసాను. ఈ గిన్నెతో గిన్నెడు పోసాను. ఇప్పుడు దీంతో ఒకటికి ఒకటి అనమాట. దీ దీని తురుము మీద కూడా దీని పంచదార పోస్తాను. ఇది కొంచెం వేగిన తర్వాత పంచదార పోస్తాను. కొబ్బరి కొబ్బరి బర్ఫీ అంటారు దీన్ని. హల్వా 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 అని కూడా అంటారు, బర్ఫీ అని కూడా అంటారు. కొబ్బరితో చేసేదాన్ని. ఇదేంటంటే అడుగంటకుండా దగ్గరుండి తిప్పాలి దీన్ని. కొంచెం కొంచెం తడిపోయిన తర్వాత పంచదార పోస్తాను. రేపు మా అమ్మాయి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, అందుకని చేస్తున్నాను ఇది. ఏంటంటే ఇట్లా చేసుకుంటే ఈజీగా ఉంటుంది, పెద్దలకైనా పిల్లలకైనా కూడా బలమైనది. ఆడపిల్లలకి మరీ మరీ మంచిది ఈ కొబ్బరి బర్ఫీ అంటే ఇష్టపడతారు పిల్లలు, మంచిది ఆరోగ్యానికి కూడా. ఆడపిల్లలకి ఎక్కువగా ఉపయోగపడుతుంది ఇది. అందరూ తినచ్చు, కానీ ఆడపిల్లలకి ఎక్కువగా ఉపయోగపడుతుంది ఇది. పచ్చి పచ్చి పెట్టేట్టు వేయించాను. ఇదేంటంటే ఈ గిన్నెడు నేను కొబ్బరి తురుము పోసాను, కొబ్బరి మిక్సీ పెట్టి పోసాను. ఇప్పుడు ఇదే గిన్నెతోటి పంచదార పోస్తున్నాను. ఇది కొంచెం తడిపోయేటట్టు వేయించాను, కొంచెం తడిపోయింది. ఇప్పుడు ఇది పోస్తాను. ఒకటి ఒకటి పోసుకోవాలి. ఏ గిన్నెతో పోస్తామో ఆ గిన్నెతోటి, చిన్న కప్పు అయినా సరే పెద్ద కప్పు అయినా సరే, మనం ఏ కప్పుతో తురుము పోస్తామో అదే కప్పుతో పంచదార పోయాలి. ఇదంటే కొంచెం సన్నగా ఇట్లా వేస్తుంటే మాడకుండా తిప్పుతూ ఉండాలి. అది కొంచెం పాకం వచ్చి మంచిగా ఒక పది పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటుంది, బాగుంటుంది, పాడవదు, మంచిగా ఉంటుంది పచ్చి కొబ్బరితోటి. ఇదేంటంటే మా అబ్బాయి అమ్మాయి కొడుకు ఇష్టము, అందుకోసం అంటే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను రేపు, తీసుకెళ్దామని తయారు చేస్తున్నాను. ఇదంటే మన దగ్గరుండి మాడుకంటకుండా తిప్పుకోవాలి. అడుగంటే మళ్ళీ మాడుతుంది, మాడకుండా చూసుకోవాలి దీన్ని. కొంచెం పంచదార కరిగితే పాకం వస్తుంది, తడిది కాబట్టి.
ఇది కొంచెం ఏంటంటే మళ్ళీ పాకం వచ్చిన తర్వాత చూపిస్తాను ప్లేట్లో పోసేటప్పుడు. ఏంటంటే ఇట్లా ముందు కొంచెం పచ్చి పోయేటట్టు వేయించుకుని కొబ్బరి, తర్వాత కప్పు కప్పు పంచదార పోసి తిప్పితే కొంచెం సేపు పాకం వస్తుంది. కాసేపు తిప్పితే ఈ పాకం వచ్చిన తర్వాత ఈ ప్లేట్లో పోస్తాను. అప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కొంచెం రిస్క్ ఉంటుంది, రిస్క్ అయినా కూడా చేసుకుంటే కాస్త మనం ఇంట్లో చేసుకునేది బాగుంటుంది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బా మంచిగా అనిపిస్తుంది. శ్రమ ఉంటుంది కానీ ఓపిక జాగ్రత్తగా చేసుకోవాలి, మాడకుండా. కొంచెం లే మా మామూలు ఇట్లా కొంచెం పాకం వస్తే చాలు, పాకం వస్తే మంచిగా బిళ్ళలు వస్తాయి, పీసులు పీసులుగా వస్తుంది మన అది బర్ఫీ. మా చిన్నప్పుడు అంటే మా అమ్మగారు ఏంటి ఇట్లా బర్ఫీ చేయాలంటే తురుముకునేది మిషన్ ఉండేది అనమాట. ఇట్లా తురిమేవాళ్ళం, ఆయన ఇనుప వచ్చేవి మాకు. ఇప్పుడు ఏంటంటే అది లేదు కాబట్టి మిక్సీలోనే సన్నగా ముక్కలు తరిగేసి మిక్సీలో తిప్పుకున్న చేశాను మెత్తగా పొడి, కొబ్బరి పొడి. ఇదేంటంటే ఇప్పుడు అయింది, దాంట్లో పోస్తాను. ఇక పెద్ద ట్రైకి ఏంటంటే నెయ్యి రాసాను కొంచెం, దానికి అంటుకోకుండా నెయ్యి రాసాను. ఇది ఇప్పుడు ఇందులో పోస్తాను. ఇది పాకం వచ్చింది, అయింది, ఇది మిఠాయి అందులో వేస్తాను. బర్ఫీ బర్ఫీ కొబ్బరి బర్ఫీ. నేను మరి ముక్కలు కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇదేంటంటే ఇట్లా ప్లేట్లో పోసి ప్లేట్కి నెయ్యి రాసి ఇట్లా పోస్తే మనం ఎంత పలచగంటే అంత పలచగా వస్తాయి బిళ్ళలు. ఇట్లా సాఫీగా మంచిగా చేసుకోవాలి. ఇదేంటంటే వేడి వేడి వేడిగా ఉన్నప్పుడు నేను గంటితోనే అన్నాను. ఇప్పుడు ఏంటి కొంచెం చల్లారింది, అందుకని ఇట్లా నేను చేత్తో అంటున్నాను. చక్కగా సమానంగా చేసుకుంటే ఏంటంటే మనం ఎంత పలచగా చేస్తే అంత పలచగా బిళ్ళలు బిళ్ళలుగా వస్తుంది బర్ఫీ, బాగుంటుంది. అప్పుడు తినడానికి బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసుకొని తిని చూసి నాకు కూడా కామెంట్ రూపంగా చెప్పండి.
ఇదేంటంటే బర్ఫీది రేపు వచ్చేవన్నీ పండగ రోజులు కదా, పండగలకి ఎక్కువగా కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం. అసలు శ్రావణ మాసాలన్నా పండగలన్నా ఎప్పుడంటప్పుడు రెండు కొబ్బరి చిప్పలు మనం ఒక కప్పు అయిందనుకోండి, ఆ కప్పు కప్పు పంచదార పోసుకొని చేసుకుంటే ఇద్దరు ముగ్గురు పిల్లలున్నా తింటారు ఈజీగా. స్వీటు అనే మా మనం బయట తెచ్చుకోకుండా మనం ఇంట్లో చేసుకొని తినేది బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది నాన్న. ఎందుకంటే ఇప్పుడు వచ్చేవన్నీ పండగ రోజులే కదా, పచ్చి కొబ్బరిలు ఎక్కువ శాతం ఉంటూనే ఉంటాయి ఇంట్లో. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇది ఏంటంటే పాకం వచ్చిన తర్వాత ప్లేట్లో పోసాను, ప్లేట్ నెయ్యి రాసి. ఇప్పుడు ఏంటంటే కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఇట్లా మనం పీసెస్ పీసెస్గా చేసుకోవాలి. ఇట్లా ఘాట్లు పెట్టేస్తే చల్లారిన తర్వాత ఇట్లా మనకి ఈజీగా వస్తాయి. వేడి మీద ఉన్నప్పుడు తీసుకోవాలి. ఇట్లా వేడి మీద ఉన్నప్పుడే మనం కట్ చేయాలి. చల్లారిన తర్వాత ఇట్లా ముక్కలు తీసుకోవాలి. మంచి పెద్ద ఇట్లా పీసెస్ పీసులుగా వస్తాయి. ఇట్లా పీసులు పీసులుగా వస్తాయి చల్లారిన తర్వాత.